హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Alaa Kasepu. NV తిని చాలా రోజులైంది. అంటే మొన్నటి వరకు కార్తీక మాసం కదా, అందులోనూ రెస్టారెంట్లో తిని కూడా చాలా రోజులైంది. అందుకే ఒక మంచి రెస్టారెంట్లో ఒక మంచి mandi బిర్యానీ కోసం gismat jail మండికి వచ్చేసాం.
చాలా రోజుల తర్వాత రెస్టారెంట్కి వెళ్ళామండి. ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి కాస్త స్పెషల్గా ఉండే రెస్టారెంట్కి వెళ్తే బాగుంటుంది అనిపించింది. అందుకే హైదరాబాద్లోని ఏస్రా నగర్లో ఉన్న గిస్మత్ మండికి వచ్చేసాం. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది అండ్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఫొటోస్ పిచ్చి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక పావు గంట స్పెండ్ చేస్తే కానీ అక్కడి నుంచి రారు. లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. కంప్లీట్గా అరబిక్ స్టైల్లో ఇంటీరియర్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది సిట్టింగ్ క్యాబిన్ అన్నమాట. రండి లోపల చూపిస్తాను. కింద కూర్చుని తినాలనుకునే వాళ్ళు, కొంచెం పెద్ద ఫ్యామిలీ వాళ్ళు సరదాగా కింద కూర్చుని mandi బిర్యానీ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇవి వచ్చి జైల్ క్యాబిన్స్.
అబ్బా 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 ఆహా అట్నా.
మేమైతే జైల్ క్యాబిన్లో కూర్చోలేదు, సిట్టింగ్ క్యాబిన్లోనే కింద కూర్చుని తినాలి అని చెప్పి సిట్టింగ్ క్యాబిన్లోనికి వెళ్ళాం. అండ్ మీకు వాష్రూమ్స్ కూడా చూపిస్తాను, జస్ట్ ఒక లుక్ వేసి వచ్చేయండి. ఫస్ట్ అయితే సూప్ ఇచ్చారు. ఏ అరబిక్ మండికి వెళ్ళినా మనకి ఇచ్చే ఫస్ట్ ఐటమ్ అయితే ఇదే, just like a welcome drink. ఇది మటన్ బాయిల్ చేసిన వాటర్ అనమాట. నాకైతే నచ్చింది, కొంచెం కారంగా టేస్ట్ అయితే బాగుంది. సో అలా సూప్ తాగుతూ మెనూ కార్డ్ ఓపెన్ చేశాను, ఇక్కడ స్పెషల్ ఏంటో చూద్దామని. కానీ ఈ శిక్ష చూడండి, మెనూ కార్డ్ని తెగ చదివేస్తుంది. గోలీ సోడా ఇక్కడ స్పెషల్ అంటే ఎండలో వెళ్ళామేమో చల్లగా తాగాలనిపించింది. గోలీ సోడా ఆర్డర్ చేస్తే గోలీ సోడా కావాలని గోల చేస్తుంది ఈ దీక్ష. ఇంకేం చేస్తాం, కొంచెం తాగిస్తే చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయిందో. మళ్ళీ ఎక్స్ప్రెషన్స్ ఒకటి.
ఓరి దీని అసలు.
ఫస్ట్ అయితే స్టార్టర్తో మొదలు పెట్టాం. చికెన్ రోస్ట్ ఆర్డర్ చేసాము. ఇక్కడ స్పెషల్ అంటే టమాటా కెచప్, క్యాబేజ్ వేసి ఇచ్చారు. ఈ చికెన్ పీసెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మెయిన్ కోర్స్లోకి మీడియం మండి ఆర్డర్ చేసాం. మనం వచ్చిందే mandi బిర్యానీ టేస్ట్ చేయడం కోసం, అది లేకపోతే ఎలా? సో ఇక్కడ స్మాల్, మీడియం, లార్జ్ మండీస్ ఉంటాయి. మేము వెళ్ళింది ముగ్గురం కాబట్టి మీడియం సరిపోతుంది. వావ్, మన mandi బిర్యానీ అయితే వచ్చేసింది. ఈ mandi బిర్యానీ కళ్ళ ముందు పెట్టుకుని మాట్లాడాలి అంటే చాలా కష్టం. మీకు కూడా నోరూరుతుంది కదూ, అందుకే తినేసి వచ్చి దీని టేస్ట్ ఎలాగుందో చెప్తాను. అవును, బిర్యానీ తినేటప్పుడు ఏ ఉన్నా లేకపోయినా కూల్ డ్రింక్ అయితే ఉండాలి కదా. కూల్ డ్రింక్ తాగుతూ బిర్యానీని తింటే ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్ అంతే. ఇంతకీ ఈ mandi బిర్యానీ ఎలా ఉంది అంటే చాలా బాగుంది.
ఇక్కడ ఫ్రైడే, సాటర్డే, సండేస్లో స్టాఫ్స్కి జైలు యూనిఫామ్ ఉంటుందండి. ఆ డేస్లో అక్కడ స్టాఫ్ అందరూ కూడా ఆ జైలు యూనిఫామ్లోనే కనిపిస్తారు. నాకు తినడం అయిపోయింది కదా, ఒకసారి చిన్న క్లిప్ తీసి వద్దామని చెప్పి వెళ్ళొచ్చేలోపు హితిక్ష ఏం చేస్తుందో చూడండి. కూల్ డ్రింక్ కూడా తాగేస్తుంది. తాగినప్పుడేమో బాగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత జలుబుతో చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకా దాని గురించి పక్కన పెడితే ఈ gismat jail mandi restaurant ambience కానీ, ఫుడ్ కానీ, ఇంటీరియర్ కానీ అండ్ సర్వీస్ కానీ చాలా చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా మండి లవర్స్ ఉన్నారా? ఉంటే కంపల్సరీగా ఒకసారైనా విజిట్ చేయమని చెప్తాను. ఇక్కడ ఫీడ్బ్యాక్ బోర్డ్ కూడా ఉంటుంది. మన సజెషన్స్ కానీ ఒపీనియన్స్ కానీ పేపర్ మీద రాసి ఆ బోర్డులో స్టిక్ చేయొచ్చు. సో that దాన్ని బట్టి వాళ్ళు ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే చేంజెస్ చేసుకుంటారంట. నాకు ఈ ఫీడ్బ్యాక్ బోర్డ్ అయితే చాలా బాగా నచ్చింది, ఆ కాన్సెప్ట్ అది. దాని పక్కనే హైట్ బోర్డ్ ఒకటి పెట్టారు. నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటి అంటే హైట్ బోర్డ్ బదులు వెయింగ్ మెషిన్ పెట్టాలేమో అని. ఫుడ్ తిన్నాక వెయిట్ పెరుగుతారు కానీ హైట్ కాదు కదా, ఏమో మరి ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాలేదు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇదండి గిస్మత్ మండీలో మా సందడి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.